Hi guys, Anusrivlogs. మేము ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తున్నాం.
నాకైతే కొద్దిగా పర్లేదండి ఇప్పుడు కొంచెం. మొన్న వెళ్ళి వచ్చాము కదా హాస్పిటల్కి, మళ్ళీ మేడం గారు అయితే రివ్యూకి అయితే రమ్మన్నారు. మళ్ళీ ఒకసారి చూపించుకొని చెక్ చేయించుకొని వస్తే అయిపోతుంది అనమాట. ఇప్పుడే బయలుదేరాము, జస్ట్ అమీర్పేట దగ్గరికి అయితే వచ్చేసాము అనమాట. మనం సికింద్రాబాద్ యశోద హాస్పిటల్కి అనమాట వెళ్ళేది. ఇప్పుడే బయలుదేరాము, తొందరగా వెళ్ళాలి. మళ్ళీ మేడం వాళ్ళు సిజరిన్ అవి ఉంటే వెళ్ళిపోతారు కదా, మధ్యాహ్నం టైం అవుతుందనేసి బయలుదేరాను.
అమ్మ తమ్ముడు
చాలా పని. మా బుడ్డోడు అయితే పడుకున్నాడు, ఆయన ఫుల్ స్లీప్ అనమాట. మంచిగా ఫ్రెష్గా స్నానం చేయించిన పడుకుని పోయిండు అసలు. ఇంకా చూడాలి మేడం ఏమంటారో ఏమనేసి. కొంచెం బ్యాక్ పెయిన్ కూడా ఉందని చెప్పాను కదా, దాని గురించి కూడా అడగాలి. నాకు బుడ్డోడు కడుపులో పడ్డ కాడ నుంచి కూడా కంటిన్యూగా బ్యాక్ పెయిన్ అనేది వస్తూనే ఉంది. అది మేడం ఏమో కొంతమంది ఏమంటున్నారంటే కొంతమందికి కడుపుతో ఉండగా వచ్చినాయి, కొన్ని కొన్ని పోవు అనేసి చెప్తున్నారు. చూడాలి మరి మేడం కూడా అడగాలన్నమాట. ఇవాళ వెళ్తున్నాం కదా, చూయించుకొని వస్తాను. మేడం గారు ఏమంటారో చూసి దాన్ని. ఇక బిట్టు ఇక రేపటి నుంచి అయితే మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయిపోతే ఇక యథావిధి అనమాట. పని, ఇంట్లో పని హడావిడి అంతా. స్టార్ట్ అయ్యామన్నమాట. ఇప్పుడు టర్నింగ్ తీసుకోవాలి మనం ఇటు. అబ్బా, హైదరాబాద్లో ఎప్పుడూ ట్రాఫికే అండి. పండగలు ఉన్నా లేకపోయినా జనం ఉన్నా ఫుల్ ట్రాఫిక్ అసలు చూడండి.
ట్రాఫిక్కే, మొత్తం ట్రాఫిక్కే. వెళ్ళే వరకు నాకు మొత్తం చెమటలు వచ్చేసినట్టు.
అయితే పడింది అనమాట. వెళ్ళిపోతున్నాము, స్టార్ట్ అయ్యాము. ఇక్కడైతే సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఉంటుంది. మన గేట్ నుంచి వెళ్ళేటప్పుడు అయితే లెఫ్ట్ సైడ్ అనమాట. చూసారా, South India shopping mall. Next వచ్చేసి మనం ఇప్పుడు బేగంపేట రూట్లో అయితే వెళ్తున్నాము. ఈ కీమ్స్ కొత్త హాస్పిటల్ అట్టుంది.
గైస్, మేము ఇక్కడ
ఇప్పుడే ఫ్లైఓవర్ అయితే ఎక్కాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చి అక్కడ మెట్రో వెళ్తుంది.
ఏది మెట్రో అక్కడ ముందు ఉంది ఫ్రెండ్స్, ముందు మెట్రో అయితే వెళ్తుంది అనమాట.
ఇంకా టూ డేస్లో అయితే బిట్టు బర్త్డే ఉందనమాట ఫ్రెండ్స్. రేపు నా బర్త్డే ఉందనేసి చెప్తున్నాడు ఇక్కడ. తన బర్త్డేకి అయితే ఇంకేం అనుకోలేదు మేము, చాలా చాలా అనుకున్నాం, ఇంకేం కాలేదన్నమాట. ఇక్కడ వచ్చేసి బేగంపేట దగ్గరలోనే మన పరేడ్ గ్రౌండ్ దగ్గరలో ఎగ్జిబిషన్ స్టార్ట్ చేశారండి. మేమైతే వెళ్ళలేదు, చూడాలి ఒకసారి. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి పరేడ్ గ్రౌండ్ అనమాట. ఇక్కడ చాలా సినిమా షూటింగ్స్ జరుగుతాయి. అలాగే ఏమంటారు ట్రైనింగ్ ఇస్తారు కదా. ఇక్కడ ఏదో ఆ రోజు మీటింగ్ ఏమో సంథింగ్, దానికోసం మొత్తం డెకరేట్ చేస్తున్నారట్టుంది. అదంతా మొత్తం టెంట్ అవన్నీ వేస్తున్నారనమాట. మొత్తం సెట్ చేసి ఏమన్నా మీటింగ్ ఇట్లా ఏమన్నా ఉన్నాయేమో పార్టీ గురించి, అవో మొత్తం అవే ఫుల్ జనాలు అవంతున్నారు అక్కడ సెక్యూరిటీకి ఇట్లా. అక్కడ నుంచి అయితే అయిపోయింది. బిట్టు బర్త్డే ఉంది, డ్రెస్ ఇట్లా ఏమన్నా తీసుకోవాలి ఫ్రెండ్స్. తీసుకున్నాం ఇంతకుముందు, ఫస్ట్ బాబు బుడ్డోడు పుట్టిండు కదా అప్పుడు బర్త్డే అప్పుడు ట్వంటీ ఫస్ట్ అప్పుడు అన్నీ అయితే తీసుకున్నాను అనమాట.
మా వ్యవహారంలో తొందరగా వచ్చేసినట్టు అనిపించింది నాకు వీడియో తీసుకుంటా. చూసారుగా, హాస్పిటల్కి అయితే వచ్చేసాను నేను. ఇప్పుడు మనకి పక్కన రైట్ సైడ్ ఉన్నదే యశోద హాస్పిటల్ అనమాట. లోపలికి అయితే వచ్చేసాము మేము. లోపలికైతే వెళ్ళేసి అక్కడ పార్కింగ్ ఇచ్చేసి లోపల స్పీడ్ స్పీడ్గా వెళ్ళాలి, ఎందుకంటే మధ్యాహ్నం టైం కదా. మేడం ఎక్కడ వెళ్ళిపోతారో, ఎందుకంటే ఒక్కొక్కసారి సీజన్కి వెళ్ళిన ఏదైనా ఎన్ఐసి అలాంటి వాటికి వెళ్తే త్వరగా రాలేరు మేడం వాళ్ళు, లోపల కూడా ఉంటారు కదా పేషెంట్స్. పోయినసారి అప్పుడు అంతే అయిందండి. ఇప్పుడే అయిపోయింది అంతా చూపించుకొని కూడా బయటకు వచ్చేసారనమాట. ఇక్కడ వెయిటింగ్ హాల్లో ఆగాము, కార్ కోసం మా వారు అయితే వెళ్ళారనమాట, తీసుకొని వద్దామనేసి వెళ్తున్నారు. ఇక్కడ వెయిటింగ్ హాల్ ఆగేసి కాసేపు కూర్చున్నాము. అప్పటికే బిట్టుగా ఆకలి అవుతుంది, వన్ థర్టీ అవుతుంది అనమాట. మార్నింగ్ వెళ్ళాం కదా, సమోసా తెచ్చుకొని తింటున్నాడు. అదే మీ అందరికి చూపిస్తూ ఉన్నాడు అనమాట. మమ్మీ నేను సమోసా తెచ్చుకున్నా అని, హాయ్ ఫ్రెండ్స్ సమోసా ఫ్రెండ్స్ అనేసి నవ్వుతున్నాడు ఇక్కడ. నేను ఎలాగో తిన్నాను కదా, తన వరకు ఒక రెండు అయితే తీసుకున్నాం అనమాట. ఇక్కడే పక్కన అవి తీసేసుకొని బిట్టు తినేస్తాను. నేను బొడ్డోని ఎత్తుకొని కూర్చున్నాను. కార్ తీసుకొని వస్తే ఇక వెళ్ళాలి. తను అక్కడ చెకింగ్ దగ్గర వాళ్ళే కార్ తీసుకొని ఇస్తారు మనకి. స్లిప్ ఇస్తే మళ్ళీ తర్వాత మనం అయిపోయినాక కిందకి వచ్చినాక ఆ స్లిప్ ఇస్తే మళ్ళీ కార్ తెచ్చిస్తారు. ఎందుకంటే గ్రౌండ్ ఫ్లోర్లో కింద ఎక్కడో B one B two B three అలా కిందికి ఉంటుందన్నమాట. వామ్మో, ఒకసారి ఆ కింద నుంచి వెళ్తే ఫుల్ భయం అయింది ఫ్రెండ్స్. అదే చెప్తున్నాను ఇక్కడ. అప్పుడు ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు కూడా ఒకసారి కింద కార్ పెట్టి గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఎక్కుదాం లిఫ్ట్ అన్నప్పుడు నాకు మస్తు భయం అనిపిస్తుంది. అప్పటి నుంచి నేను ఎప్పుడు కిందికి వెళ్ళను. గ్రౌండ్ ఫ్లోర్లో ఆగితే మా వారు కానీ లేకపోతే చెకింగ్కి వెళ్ళి తెచ్చే వాళ్ళు తీసుకొని వస్తారనమాట. ఇక అలా అయితే అయిపోయింది. ఇక నెక్స్ట్ అయితే కార్ వచ్చేసింది. కార్ అయితే వచ్చేసింది. ఇక మేమైతే కార్ ఎక్కేసి వెళ్ళిపోతున్నాము. Bye bye. నాకైతే హాస్పిటల్కి ఎందుకు వస్తామో అనిపిస్తుందండి, ఎందుకంటే మరీ ఇక ఏమంటారు, నేను కన్న దగ్గర నుంచి హాస్పిటల్కి వచ్చి వచ్చి అలసిపోయాను. K L shopping mall, R S brothers చాలా ఉన్నాయి, చెన్నై షాపింగ్ మాల్. సో ఇవన్నీ వచ్చి సికింద్రాబాద్ దగ్గరలో ఇవన్నీ నేను చూసినంత వాటికైతే చూసారు కదా, ఇవన్నీ సికింద్రాబాద్. నేను ఎక్కువ ఇదే ఫస్ట్ టైం సికింద్రాబాద్లో షాపులు చూడటం. ఇంతకుముందు వచ్చాం కానీ ఇటు నుంచి కాదు, కొంచెం ముందు గల్లీ నుంచి మా వారు తీసుకెళ్తారు. ఇక్కడ యూటర్న్ తీసుకుందాం అనేసి అన్నారనమాట. మళ్ళీ సిగ్నల్ పడితే ఇబ్బంది అవుతుంది అనేసి ఇటు వెళ్ళి యూటర్న్ తీసుకుని వెళ్ళాము. చూపించారు కదా ఇందాకలా షాపింగ్ మాల్స్ అనమాట ఇవన్నీ. సిఎంఆర్ మా వాళ్ళందరూ మా బుడ్డోని చూడటానికి వచ్చినప్పుడు వీటిలోకి వెళ్ళారనమాట షాపింగ్కి. అందుకే నాకు అంత ఐడియా లేకుండే, నేను అప్పుడు చూడటమే, మళ్ళీ ఇప్పుడు చూస్తున్నప్పుడు అంత క్లారిటీగా చూడలేను కన్నప్పుడు తీసేసుకొని వెళ్ళిపోతున్నాం. ఇక్కడ వచ్చేసి మన సత్యం థియేటర్ అనమాట, అల్లు అర్జున్ గారిది. ఈ మధ్య కొత్తగా లాంచ్ చేశారు కదా. ఇక్కడ వచ్చేసి కర్రీ బండి దగ్గర ఆగాము. నేను మార్నింగ్ వచ్చేటప్పుడు రైస్ కుక్కర్లో రైస్ అయితే వేసి వచ్చారండి. మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి వచ్చేటప్పుడు లేట్ అవుతుంది కదా అనేసి మా వారు బిట్టు అయితే తీసుకొని రావడానికి అయితే వెళ్ళారనమాట. వాళ్ళు కర్రీస్ అయితే తీసుకున్నామని మా బిట్టు అక్కడ బిర్యానీ చూసి బిర్యానీ బిర్యానీ అంటున్నాడు అనేసి బిట్టుకు ఒక సింగిల్ తీసుకో బిర్యానీ, అది కొద్దిగా ఇది కొద్దిగా అడ్జస్ట్ అవ్వచ్చు, కర్రీ ఒకటి తీసుకో అని చెప్పాను. మా వారైతే ఒక పప్పు అను అండ్ ఒక చిన్న మినీ చికెన్ బిర్యానీ అయితే తీసుకొని వచ్చారు. నేనైతే కార్లో చిన్నోడిని ఎత్తుకొని కూర్చున్నాను.
ఇక్కడ ఫుల్ జనం కూడా బాగుంటారండి. ఇక్కడ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే ఎక్కువ ఫంక్షన్స్కి, పెళ్ళిళ్ళకి, బర్త్డేస్కి ఆర్డర్స్ ఇస్తారు. మనకు కావాలంటే థర్టీ మెంబర్స్ కూడా చేసి ఇస్తారనమాట. క్వాంటిటీ కూడా చాలా బాగుంటుంది. మేము ఒకసారి తీసుకున్నాము. ఎందుకంటే సీమంతం అప్పుడు నార్మల్గా ట్వంటీ ఫస్ట్ అప్పుడు కనుక మేము తీసుకున్నాం కదా, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చాలామంది కూడా చెప్పారనమాట, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఫుల్ బిజీ ఉంటారు తను. మేము కూడా ట్రై చేసాం కదా. ఇదైతే అయిపోయింది ఫ్రెండ్స్, హాస్పిటల్కి వచ్చే పని అయిపోయింది. ఇక నెక్స్ట్ వచ్చేసి బిట్టుకి డ్రెస్ తీసుకోవాలి, బెలూన్స్ అవన్నీ తీసుకోవాలి. పోయినసారి కొన్ని ఉన్నవి ఏం లేవు, అవన్నీ చూసుకొని బిట్టుకు అవి కేక్ ఆర్డర్ ఇచ్చి రావాలి. చాలా పనులు ఉన్నాయి, మేము చాలా చేయాలనుకున్నాం ఈసారి బిట్టు బర్త్డే, కానీ కొద్దిగా నాకు కూడా ఒంట్లో మంచిగా లేదనేసి నార్మల్గా మా ఇంట్లో వరకే చేసుకుందాం అనుకున్నాము. కొంచెం మంచిగా చేసుకోవాలనుకున్నాలే కానీ కుదరట్లేదు. ఎందుకంటే నాకు ఇంట్లో మనమే మెయిన్ లేకపోతే ఎట్లా చెప్పండి, అన్నీ పాల్గొనటానికి నీరసంగా ఉంటాయి అనేసి నార్మల్గా ఇక బర్త్డే ఈవినింగ్ కేక్ కట్ చేద్దాం, కనీసం అవన్నీ బెలూన్స్ అవి అతికించాలి కదా, చేయాలన్నమాట. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే like and share and subscribe to my channel. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన నోటిఫికేషన్స్ అన్ని మీరు. Thank you watching my video. Dinner చేసేసామండి. ఇంత టైం అయింది, టూ థర్టీ.